Hi hello welcome to Santhu vlogs. మనం టమాటో పెసరపప్పు కర్రీ చేసేద్దామా. దానికి కావాల్సిన పదార్థాలు టమాటో, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొంచెం పెసరపప్పు అన్నమాట. నానబెట్టాలి ఒక పది నిమిషాలు అలా. ఇంకా కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అండ్ జీలకర్ర వేసుకోవాలన్నమాట. సో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. వేసేసిన తర్వాత ఇంకా కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసేసిన తర్వాత గరిటెతో కలపాలి. కలిపేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలా మూత వేసేసి ఆనియన్స్ అంతా ఫ్రై ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మూత తీసి అందులో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అలా వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. తర్వాత కలిపేసిన తర్వాత మనం మనం తీసుకున్న పెసరపప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెంసేపు కలిపేయాలన్నమాట. మూత వేసేసి ఒక వన్ మినిట్ అలా మూత వేసేసి తర్వాత మూత తీసి మళ్ళీ కలపాలన్నమాట. పెసరపప్పు ఆనియన్స్ కింద మాడనివ్వకుండా చిన్నగా ఇలా కల్ కలపాలన్నమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనం కట్ చేసుకున్న టమాటా యాడ్ చేసుకోవాలన్నమాట. అందులో సాల్ట్ అనమాట. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా టమాటా అనేది మ మగ్గిపోతుంది అనమాట. అలా మూత పెట్టేయాలి ఒక టూ మినిట్స్ అలా. మూత పెట్టిన తర్వాత మూత తీసాను. మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నీ కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత టమాటా అయితే కుక్ అయిపోయింది, ఆల్మోస్ట్ కుక్ అయింది. మళ్ళీ కొంచెం వన్ మినిట్ అలా మూత వేసేసా.
కుక్ అయింది. మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నాకైతే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీ స్పైసెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. టమాటో పెసరపప్పు కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం ధనియాల పౌడర్ అనేది యాడ్ చేశాను లాస్ట్లో.
సో సో కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో అయితే ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర వేసాను. కర్రీ అలా కూడా తినేయొచ్చు వాటర్ వేయకుండా. నేనైతే వాటర్ వేసాను కొంచెం గ్రేవీ కోసం. కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసాను అనమాట. చాలా బాగుంటుంది.
ఇలా అయినా ఉంచేయచ్చు, కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా గ్రేవీ కోసం. సో మన కర్రీ, మన టమాటో పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి. Thank you so much. Please like, subscribe all.